శుక్రవారం తేదీ పదహారో తేదీ ఎనిమిదో నెల రెండు వేల ఇరవై నాలుగు సాయంత్రం ఐదు గంటలకు మల్కాజ్గిరి సఫిల్గూడ రైల్వే స్టేషన్ సమీపంలో ఒక వ్యక్తి అక్రమంగా మద్యం సీసాలను కలిగి ఉన్నాడనే విశ్వసనీయ సమాచారం మేరకు నవీన్ కుమార్ District Prohibition and Excise Officer Mukundareddy Assistant Excise Station Malkajgiri Task Force బృందాలు సంయుక్తంగా తనిఖీలు నిర్వహించగా సడిమెల హరికృష్ణ సన్ ఆఫ్ ప్రభాకర్ వయసు నలభై ఆరు సంవత్సరాలు వృత్తి ప్రభుత్వ ఉద్యోగి ఆరాఫ్ క ఒకటి ఎనిమిది మరియు ఏడు వందల నలభై ఏడు ఆబ్లిక్ పదకొండు ఆబ్లిక్ అరవై సంజయ్ నగర్ ఎల్లమ్మ గుడి దగ్గర నల్లకుంట ముషిరాబాద్ హైదరాబాద్ అడ్రస్ అను వివరములను కలిగి ఉన్న వ్యక్తి దగ్గర పది మద్యం సీసాలు కర్ణాటక రాష్ట్రానికి సంబంధించినవి దొరక్క అతన్ని విచారించగా ఇట్టి మద్యం సీసాలను తాను కందాడి రఘునాథ్ రెడ్డి సన్నాఫ్ సత్తిరెడ్డి వయసు యాభై సంవత్సరాలు వృత్తి ప్రభుత్వ ఉద్యోగి ఇక ప్లాట్ నెంబర్ థర్టీ శ్రీయుగ ఎంక్లేవ్ సాకెట్ సిఐఎల్ కి చెందిన వ్యక్తి దగ్గర కొనుగోలు చేశానని తెలపగా అధికారులు తమ బృందాలతో కలిసి కందాడి రఘునాథ్ రెడ్డి ఇంట్లో సోదాలు నిర్వహించగా అతని ఇంట్లో తొంభై మద్యం సీసాలు ఏడు వందల యాభై మిల్లీమీటర్లు ఇక ఏడు వందల యాభై ఎంఎల్స్ మరియు ఒక లీటర్ వివిధ పరిమాణాలు కలిగినవి గోవా ఢిల్లీ రాష్ట్రాలకు చెందినవి మరియు విదేశీ మద్యం లభించింది ఇట్టి మద్యం సీసాలను గురించి కందడి రఘునాథ్ రెడ్డిని విచారించగా తాను తరచు గోవా ఢిల్లీలకు టూర్ వేస్తుంటానని అట్టి సమయంలో అక్కడ ఇట్టి మద్యం సీసాలను కొని తెచ్చుకుని హైదరాబాద్ లో అవసరం ఉన్న వ్యక్తులకు ఎక్కువ ధరకు అమ్ముకుంటానని తెలిపి ఇదే క్రమంలో సడిమెల హరికృష్ణకు పది మద్యం సీసాలను అమ్మినానని తెలిపాడు మొత్తం వంద వివిధ రాష్ట్రాలకు చెందిన మరియు విదేశీ మద్యం సీసాలను సుంకం చెల్లించని మద్యం సీసాలు ఎన్డీపీఎల్ స్వాధీనం చేసుకుని ముద్దాయిలు కందాడి రఘునాథ్ రెడ్డిని ఏ వన్ గా సడిమెల హరికృష్ణను ఏ టూ గా నిర్ధారించి అదుపులోకి తీసుకుని గృహ విషయం అండ్ ఎక్సైజ్ స్టేషన్ మల్కాజ్గిరికి తీసుకువెళ్లి నమోదు చేసి ముప్పై ఐదు ఎంక్లేవ్ త్రీ బిఎన్ఎస్ఎస్ రెండు వేల ఇరవై మూడు ప్రకారం నోటీసులు ఇచ్చినామని తెలిపారు ఇట్టి తనిఖీలలో Task Force CI Bharat Bhushan Prohibition and Excise Station Malkajgiri Inspector G Chandrasekhar ఎస్ఐలు కుమారస్వామి సంధ్యారాణి మరియు సిబ్బంది పాల్గొన్నారు.